హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే ఇలా కొబ్బరి బొండం ఎలా రెడీ చేస్తున్నానో ఏంటో మీరు చూసేయండి.
Welcome back to my channel Sakhi thoughts.
నేనైతే దీనికి గ్రీన్ కలర్ వేసి ఈ పైన ముచ్చిక్కి అయితే గోల్డ్ కలర్ వేద్దాం అనుకుంటున్నానండి. వేసి చెమికిస్తూ ఎలా రెడీ చేస్తానో మీరు చూసేయండి.
నేనైతే ఈ బొండాన్ని అయితే సింపుల్గానే తయారు చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే ఎలాగో ఓణీ ఫంక్షనే, సింపుల్ ఫంక్షనే కాబట్టి నేను లైట్గానే డెకరేట్ చేస్తాను. నేనైతే ఇలా కొబ్బరి బొండాలు అయితే చాలా వెరైటీస్ అయితే చేశానండి. చాలామంది పెళ్ళిళ్ళకి ఆర్డర్ పెడతా ఉంటారు, వాళ్ళకి చేసిస్తూ ఉంటాను. చాలా వెరైటీలు అయితే చేశాను. కానీ ఇది చాలా సింపుల్గా ఒక కమలంతో ఫినిష్ చేసేయాలి అనుకుంటున్నాను. అందుకని ఈ విధంగా రెడీ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే 5 మినిట్సే కదా దీంతో పని, అయినా ఓన్లీ ఫంక్షన్ సింపుల్గా ఉంది కాబట్టి సింపుల్గానే రెడీ చేద్దాం అనుకుంటున్నాను.
ఇలా గోల్డ్ కూడా వేసేసానండి. ఇలా మనకి బొండానికి ముచ్చిక్కి కూడా వేసేసి ఇది డ్రై అయిన తర్వాత సెకండ్ కోటింగ్ కూడా సేమ్ ఇలాగే చేయాలి.
ఇదిగోండి, ఇక్కడైతే సెకండ్ కోటింగ్ కూడా ఫినిష్ చేసేస్తున్నాను. మొత్తం అయిన తర్వాత అయితే ఈ విధంగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీనికి డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇలా ఒక చాక్ పీస్ తీసుకుని ఇలా కమలం అయితే నేను డ్రాయింగ్ చేసేస్తున్నానండి. ఇలా డ్రాయింగ్ చేసుకుని పెయింట్ వేసుకుంటే కనుక చాలా ఈజీగా ఫినిష్ చేసేసుకోవచ్చు. దీనికైతే పింక్ వాడుతున్నానండి కమలానికైతే. ఇలా చాలామంది బయట ఆర్డర్ పెట్టుకుంటారు తప్ప, కానీ అంటే దీని కాస్ట్ కూడా ఎక్కువే తీసుకుంటున్నారు కదా. 1000 రూపాయల నుంచి 5000 వరకు కూడా కొబ్బరి బొండం డెకరేషన్ అయితే బయట తీసుకుంటున్నారండి ఎవరు చేసినా కానీ. ఇలా మన ఇంట్లో సింపుల్గా చేసుకుంటే ఈజీగా మనం చేసుకున్నాం అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తర్వాత మనం మనీ కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం కదా. అందుకని మీకు ఎవరికైనా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా అన్నట్టుగా ఈ బొండం డెకరేషన్ కూడా వీడియో చేసి పెట్టాలి అని అయితే అనిపించింది, అందుకే పెడుతున్నానండి. మేము ఈ వీడియోస్ స్టార్ట్ చేసి యూట్యూబ్ కూడా స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయింది కాబట్టి నేను ఎప్పుడు మీకు చూపించాలి అని అయితే అనుకోలేదు. ఇంకా ఇప్పుడైతే ఐడియా వచ్చిందనమాట. సరే బొండం కూడా చూపిస్తే బాగుంటుంది కదా, తెలియని వాళ్ళు నేర్చుకుంటారు కదా అన్నట్టుగా ఈ విధంగా అయితే వీడియో తీస్తున్నానండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగో ఈ విధంగా అయితే డబల్ కోటింగ్ వేసానండి. డబల్ కోటింగ్ వేసిన తర్వాత బాగా డ్రై అయిన తర్వాత ఏంటంటే గోల్డ్ బాల్ చైన్ అయితే ఈ విధంగా అంటించేసానండి. అలాగే ఇందులో అయితే మధ్యలో స్టోన్స్తో ఫినిష్ చేసేస్తున్నాను. ర్యాంబో స్టోన్స్ ఉంటాయి కదండి, వాటితో అయితే ఇలా ఇలా అంటించేస్తున్నాను అనమాట.
చిన్న ఫంక్షన్ అయినా కానీ ఇంట్లో అయితే చాలా పనులు ఉన్నాయండి. అయినా కానీ ఇది నైట్ టైం కూర్చొని నా చేతులతో నేను చేసుకుంటేనే అదొక తృప్తి అనమాట. ఇంట్లో ఏ ఫంక్షన్లు వచ్చినా సరే ఇలాంటి చిన్న చిన్నవి కూడా నా చేతులతో చేసుకుంటానండి. ఎందుకంటే పిల్లలకి నా చేతులతో చేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఒకే ఒక థింక్తో నేను ఈ విధంగా నైట్ టైం కూర్చొని చేస్తున్నాను అనమాట. ఇంకా చుట్టూరా అయితే ఈ విధంగా స్టోన్స్ ఉంటాయి కదండి, దానికి బేసిక్ పెట్టేసి ఆ స్టోన్స్ అంటించేస్తున్నాను. ఇదిగోండి, మొత్తానికైతే ఈ విధంగా రెడీ చేశాను అనమాట. చూడ్డానికైతే వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా అయితే చాలా బాగుందండి. సింపుల్లోనే చాలా హైగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ముచ్చిక దగ్గర అయితే ఇలా స్టోన్స్ అంటించేసాను. అలా సింపుల్గానే చేశానండి, హెవీ లుక్తో అయితే చేయలేదు. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే కనుక ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుద్ది అని అనుకుంటే కనుక షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.